Audio Jungle.
చాలా సార్లు రాశాను. ఆ కాగితం కాగితం రాతే నేను రాయను కూడా. కాగితం ఇస్తాను.
మున్సిపాలిటీ బందర్ మున్సిపాలిటీలో మొత్తం ఆరు వందల మంది ఉద్యోగస్తులు ఉన్నామండి హెల్త్ వర్కరు. కానీ ఆరు వందల మందికి రావాల్సిన సౌకర్యాలు అవి సంవత్సరానికి జనవరి జనవరి నెలలో కొబ్బరి నూనె, సబ్బులు, చెప్పులు ఇస్తారండి సంవత్సరానికి ఒకసారి. ఆ సంవత్సరానికి ఒకసారి ఇచ్చినవి కూడా ఇవ్వటం లేదు. వెళ్ళినప్పుడంతా అడగటం, అడిగితే ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అంటాం. కనీసం ఈ పని చేసిన వర్కర్కి మాకు ఇవ్వాల్సినవి కూడా మాకు ఇవ్వలేకపోతున్నారు. అట్లాగే మా మున్సిపాలిటీ వర్కర్స్ వారానికి ఆదివారం ఫుల్గా సెలవు ఇచ్చేవాళ్ళు ఇదివరకు. ఈ కరోనా టైంలో మాకు సెలవులు తర్వాత ఇస్తామమ్మా తీసుకుందరు, కానీ ఈ కరోనా టైం కనుక మీకు పనులు చేయమన్నారు. ఇప్పుడు ఈ కరోనా వచ్చి వెళ్ళి వెళ్ళింది, కానీ మాకు ఆదివారం ఫుల్ సెలవు ఇస్తలేదండి. ఆదివారాలు కూడా ఫుల్గా చేయిస్తున్నారు. కానీ ఈ కొబ్బరి నూనె, సబ్బులు, చెప్పులును ఈ సెలవు మాకు రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది కనుక మాకు వెంటనే కొంచెం గవర్నమెంట్ మా మీద జాలి చూపి మా మాకు ఇవ్వాల్సినవి అయినా మాకు ఇస్తే అది సంతోషపడతామండి.
మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ కార్మికులు కానీ సుమారుగా ఆరు వందల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు మచిలీపట్నం కార్పొరేషన్ పరిధిలో. వీరికి ప్రతి సంవత్సరం జనవరి నెలలో ఇచ్చేది సబ్బులు, చెప్పులు, కొబ్బరి నూనె అంటే అనేక దుష్ట మట్టిలో కానీ బురదలో కానీ పనిచేస్తున్న సందర్భంలో వారి కాళ్ళు, చేతులు లేదంటే శరీరాన్ని కడుక్కోవడం కోసం మరి వీళ్ళకి సబ్బులు, చెప్పులు, కొబ్బరి నూనెలు ఇస్తుంది ప్రభుత్వం. వీటిని గత రెండు సంవత్సరాల నుంచి ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరానికి ఈ రోజు వరకు కూడా ఇవ్వని పరిస్థితి. అనేక సార్లు కార్మికులుగా కానీ సంఘం కానీ అనేక సార్లు అర్జీలు పెట్టిన సందర్భంలో టెండర్లు పిలిచామనే సాకుతో అనేక సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తా ఉన్నారు. ఈ మున్సిపాలిటీలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. కానీ ఈ మరి ఈ మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులు మాత్రం సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం పాలకవర్గం వెనకబడతా ఉంది. కాబట్టి రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న సబ్బులు, చెప్పులు, కొబ్బరి నూనెలు వెంటనే ఇవ్వాలని సిఐటియుగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఇక్కడ అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికి అనేక సార్లు చెప్పాం, ఇదిగో అది కానీ టెండర్లు పిలిచామని చెప్తున్నారు. కాబట్టి వెంటనే ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని పాలకవర్గాన్ని డిమాండ్ చేస్తాం.
Audio Jungle.